సింధూరారుణ విగ్రహం వైన కాశ్మీరంబుపై ముష్కరుల్ హిందుత్వంబని ఆ అమాయకులనే హింసింప సింహాస్య ఆ మందల్ వందగ చంపి వారిదగు ఆ మందోష్ణ రక్తంబుతో సింధూరంబులు దాల్చె వీరభరత శ్రీమాత ఫాలంబునన్. ఆయన సింధూరం అన్నాడు కదా, చెప్తున్నాను. సింధూరారుణ విగ్రహం బయిన, సింధూరారుణ విగ్రహాం త్రినయనాం. ఎవరు అమ్మవారు? అమ్మవారే. కాశ్మీర దేశం అంటే ఏమిటి? కుంకుమ పువ్వు పూస్తుంది అక్కడ. కుంకుమ పువ్వు అంటేనే ఆమె అమ్మవారి స్వరూపము, ఆమె సర్వమాంగళ్యము కుంకుమ అంటే. కాబట్టి సింధూరారుణ విగ్రహం బయిన కాశ్మీరంబుపై ముష్కరుల్ హిందుత్వం బని హిందుత్వం బని ఆ అమాయకులనే హింసింప సింహాస్య ఆ మందల్ వందగ చంపి వారిదగు ఆ మందోష్ణ రక్తంబుతో సింధూరంబులు దాల్చె సింధూరంబులు దాల్చె వీర భరత శ్రీమాత ఫాలంబునన్. సింధూరారుణ విగ్రహంబన్ విగ్రహంబైన కాశ్మీరంబుపై ముష్కరుల్ హిందూ హిందుత్వంబని ఆ అమాయకులనే హింసింప హిందుత్వంబని ఆ అమాయకులనే హింసింప సింహాస్య ఆ మందుల్ వందగ చంపి వారిదగు ఆ మందోష్ణ రక్తంబుతో, మం మందోష్ణం అంటే కొంచెమే వేడి, అంటే వెచ్చని, ఆ మందోష్ణ రక్తంబుతో సింధూరంబులు దాల్చే వీర భరత శ్రీమాత ఫాలంబునన్. భారత శ్రీ భరతమాత వీరమాత ఆమె ఫాలములో సింధూరమును దాల్చింది, విజయ సింధూరమును దాల్చినది భరత శ్రీమాత. అటువంటి ఒక వైభవములో ఉన్నాము. ఆయన జై.